V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
అందరికీ నమస్కారం అండి.
Tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నజీర్ మాట్లాడుతారు ఇప్పుడు.
నిన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శించడానికి వారు రావటం జరిగింది. వాస్తవంగా ఈ మే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏది మన రాష్ట్రానికి ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు శాంక్షన్ చేశారో వాటిలో కొన్ని అనగా నాలుగో ఐదో ఒక అరవై డెబ్బై శాతం పూర్తయినాయి. మిగతా ఈ పన్నెండు కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి, ఫౌండేషన్ లెవెల్లో కానీ లేకపోతే పిల్లర్లు వేసేసి వదిలేశారు. కానీ వారు చెప్పే మాటలు ఏంటంటే పదిహేడు మెడికల్ కాలేజ్ ఆయన ఏదో పూర్తి చేసేసినట్టు, ఆయన పూర్తి చేసిన దాన్ని మా కూటమి ప్రభుత్వం అలాగే మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటైజ్ చేస్తున్నట్టు వాళ్ళు అభూత కల్పన ప్రజలకి చెప్తూ నిన్న ఒక బల ప్రదర్శనలాగా ఏదో కార్యక్రమం చేద్దామని వచ్చారు. కానీ ఉత్తరాంధ్ర ప్రజలు అతన్ని ఆదరించలేదు. వాస్తవంగా వాళ్ళ స్థానిక నాయకులు ఎవరన్నా విశాఖపట్నం అనకాపల్లికి సంబంధించిన నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళు ప్రజల్ని తోలటం కోసం, ప్రజల్ని జన సమీకరణ చేయటం కోసం ఆపసోపాలు పడ్డారు. ఇది వాస్తవం. ఇక ప్రజల దగ్గర నుంచి ఏం మద్దతు రాలా. ఆయన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ వచ్చిన కాడి నుంచి నర్సీపట్నం వెళ్ళే వరకు ఒక సాక్షి ఛానల్లోనే లేని ప్రజా ఆదరణ చూపెడుతూ గ్రాఫిక్స్లో ప్రజల్ని అక్కడికి ఏదో వచ్చారని చెప్తూ ఆ ఒక ఛానలే అన్ని అబద్ధాలు ప్రచురించడం చూపించడం జరిగింది. వాస్తవంగా విశాఖవాసిగా ఒక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను చెప్తున్నాను, అంత ప్రజలు ఆయనకేమి బ్రహ్మరథం పట్టలేదు. ముఖ్యంగా మా స్థానికంగా మా మాజీ మంత్రి గుడివాడ అమర్ ఆయన అనకాపల్లి పార్లమెంట్కి ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన ఆయన ఏది పడితే అది అసత్యాలు మాట్లాడటం, అలాగే కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద ఏది పడితే అది నోటికి అదుపు లేకుండా మాట్లాడటం అనేది సమంజసం కాదు. వాస్తవంగా నేను అమర్ కూడా చెప్తున్నాను, అమర్ మా నీకు అన్ని విషయాల మీద అవగాహన ఉండి కూడా నువ్వు అబద్ధాలు వాడుతున్నావు. ఏదన్నా సరే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి వచ్చిన పర్యటన అది ప్రజల్ని మభ్యపెడతానికి చేసిన ప్రయత్నమే తప్ప వాస్తవానికి సత్య దూరంలో ఉన్న పర్యటన అది. అమర్ చెప్తున్నట్టు కానీ అక్కడ నర్సీపట్నంలో కూడా మొత్తం మెడికల్ కాలేజ్ ఏదో అయిపోయింది, అలాగే నర్సీపట్నంలో వెళ్ళి దాన్ని పూర్తి చేయకుండా కూటమి ప్రభుత్వం ఏదో అడ్డుపడుతుంది, అలాగే ఈ యొక్క ప్ర ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అన్ని సీట్లన్నీ ప్రైవేటైజ్ చేసేసి ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసిపోతున్నారు కూటమి ప్రభుత్వం అంటాం అనేది అది చాలా అబద్ధం. వాస్తవానికి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే, గతంలో కూడా నా ప్రెస్ మీట్లో నేను క్లియర్గా చెప్పాను, ఈ యొక్క కన్వీనర్ కోటా ఏదుందో వంద శాతంలో దాంట్లో యాభై శాతం ప్రైవేటైజ్ ఆయన చేశాడు. ఏ విధంగా యాభై శాతంలో ముప్పై ఐదు శాతం వచ్చి సెల్ఫ్ ఫైనాన్స్ అని పెడుతూ పదిహేను శాతం ఎన్ఆర్ఐని పెడుతూ ఈ ముప్పై ఐదు శాతంలో ఎవరు పేద ప్రజలు, పేద విద్యార్థులు, బడుగు బలైన విద్యార్థులు సీట్లు వస్తాయో వాళ్ళు సంవత్సరానికి పన్నెండు లక్షలు కట్టేలాగా, అలాగే పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటాలో ఇరవై లక్షలు కట్టేలాగా ఆయన జీవోలు విడుదల చేశాడు. ఆయన ప్రజల్ని మోసం చేశాడు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో కన్వీనర్ కోట వంద శాతం కూడా ఎవరికి సీట్లు వచ్చినా సరే సంవత్సరానికి పదిహేను వందల పదిహేను వేల రూపాయలు కట్టి పేద పిల్లలు చదువుకునేవాళ్ళు. అన్ని విధాలు మోసం చేసింది గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వాళ్ళు ప్రైవేటైజేషన్ అనేది వాళ్ళు మొదలుపెట్టి మేమేదో చేస్తున్నట్టు, కూటమి ప్రభుత్వం ఏదో చేస్తున్నట్టు, చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తుందని అమర ఇలాగా మాట్లాడటం, అబద్ధాలు మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. వారికి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఏ విధంగా చీకొట్టారో వాళ్ళు ఇంకా మర్చిపోయారేమో, ప్రజలు వాళ్ళు ఇంకా మర్చిపోలేరు. వాళ్ళు ఏ రకంగా సర్వనాశనం చేసేసారో విశాఖపట్నాన్ని కానీ ఉత్తరాంధ్రకు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడు మర్చిపోలేరు. నేను వాస్తవంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడు పేద ప్రజల పక్షాన ఉండిద్ది. అలాగే ముఖ్యంగా విద్యా విషయంలో, వైద్యం విషయంలో, పేదల విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు మంచే చేస్తారు తప్ప చెడు చేయరు. ఏదన్నా సరే ఇప్పుడు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ విషయంలో కానీ ఏ నిర్ణయమైనా సరే ప్రజలకు ఆమోదం యోగ్యమయ్యే నిర్ణయమే తీసుకుంటారని తెలియజేస్తూ నేను అమర్కి మరోసారి తెలియజేస్తున్నాను. అమర్, నీకు విషయాలు తెలిస్తే తెలు మంచిగా విషయం మీద అవగాహనతో మాట్లాడు, తెలియపోతే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడు, అంతే తప్ప ఏదో మీ పార్టీ నాయకులు మెప్పు పొందాలని అసత్యాలు నువ్వు మాట్లాడితే ప్రజలు హర్షించరు, ప్రజల్లో పలసన పడిపోతావని తెలియజేస్తూ ఏదన్నా సరే ప్రజలకి, ఉత్తరాంధ్ర ఈ రాష్ట్ర ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకు ఒకటే చెప్తున్నా, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పేదల పక్షపాతులు. వీళ్ళు వీళ్ళు రాబోయే రోజుల్లో పేదలకి కోసమే ఏది మంచిది ఉందో అదే చేస్తారని తెలియజేస్తూ ఇది పత్రికా వాళ్ళకి తెలియాలని నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం.